అయ్యో ఏ దూసుకోకు, ఇంకేమన్నా కావాలంటే మాట్లాడినట్టు.
అగో గిన్నెలు అవి ఉన్నాయి. అదే మరి పెట్టిన అలా బియ్యం ఇట్లా.
మళ్ళీ కడిగిరా. అట్లా కూసుకోకే, ఇప్పుడే అంటుతుంది పట్టుచీరకి. కొద్దిసేపు ఆగు, మళ్ళీ సంధ్య.
హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి రోజు అన్నమాట. సిక్స్ థర్టీ నుండి నైన్ ఓ క్లాక్ వరకు ముగ్గులు వేయడంతోనే సరిపోయిందండి. చూస్తే సింపుల్గానే అనిపిస్తుంది, బట్ రంగులు వేయడానికి అయితే చాలా టైమే పట్టిందండి. కొంతమంది ఏమో టెన్ వరకే నోముకోవాలని చెప్పారు. ఇక మేమైతే లెవెన్ లెవెన్ థర్టీ వరకు అయితే నోముకున్నాను. నోముకున్న తర్వాత ఒక ఫస్ట్ అయితే ఒక ఐదుగురికి పెట్టాలంటారండి. అందుకే నేను ఒక ఐదుగురిని పిలిచి అయితే నోము అయితే కంప్లీట్ అయితే చేశాను. తర్వాత మా అక్క, మా బావ, వాళ్ళ అబ్బాయి అండ్ మా చెల్లి వాళ్ళైతే మా ఇంటికి వచ్చారండి. అందరం కలిసి మళ్ళీ చెన్నూరుకి ఎడ్ల నోము అంటారండి. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఫస్ట్ నోము అయితే ఎడ్ల నోము అయితే వేస్తారన్నమాట. వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి నోము అయితే తీసుకున్నాము. వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోకి లైక్ చేయండి. Sravana sandhya double nine double nine అయితే సపోర్ట్ చేయండి.
వీడియో వీడియో
తీసేస్తుందట ముచ్చట.
అట్లనే ఉంచిపోయింది. నేను సొల్యూషన్ కూడా తీసాను.
చెప్తాను నేను ఇంటర్ పెట్టేస్తా.
చెప్పినా ఇప్పుడు కింద పెట్టినావా, పైన పెట్టినావా?
ఇప్పుడు
కింద పెట్టిన.
బియ్యం
కూర ఏమైనా మిస్ అవుతానే
బియ్యం పట్టాలి. ఐదు సార్లు వేసినట్టు అవి అన్న
ఏమైనా అనుడా?
ఏం లే.
ఏం లేదు.
నమ్మ ఆయన మామయ్య
ఇస్తినమ్మ వాయినం, ఇస్తినమ్మ వాయినం,
పుచ్చుకుంటున్నామో ఆయన
ఇస్తినమ్మ వాయినం,
పుచ్చుకుంటున్నామో ఆయన
ఇస్తినమ్మ వాయినం. మొక్కుడా
తర్వాత చక్కెర పోయి నోట్ల.
అయ్యో నువ్వులు కలిపితే అయిపోవు కదా.
ఏమో చక్కెర
కలపాలి నూనెలో.
నువ్వులు కలపాలి. మన దగ్గర బొచ్చ నువ్వులు ఆపే అక్క కొన్ని కొంచెమే.
ఇంట్లో ఉన్నాయి.
అమ్మో చక్కెర లేదు దాంట్లో, అన్నీ నువ్వులే.
ఏ ఇంకా గిన్నెలు చేస్తాను తీయక స్టార్ట్.
గట్ల అనాలే.
నాకు నోము పెట్టలే.
దానికి పెట్టి నోము పెట్టు దానికి.
తిన్నాడు.
అసలు దానికి బ్రేక్ చేయలేదు అక్క. ఇంకేమైనా మిస్ అయిందానే? కుంకుమ
చిక్కుడు వేయాలి, ఇత్తులు కావాలి.
ఉన్నాయే, పెద్ద పెద్ద గింజలు ఉన్నాయి.
కూర వండుదా రేపు, అన్ని జమ చేయాలి కదా.
ఇస్తున్నమ్మ వాయినం, ఇస్తున్నమ్మ వాయినం, ఇస్తున్నమ్మ వాయినం. బియ్యం తక్కువ వస్తలేని ఫీల్ అవుతారా వాళ్ళు?
ఒక పూట కూర వండుదా, అన్నం అయింది కదా.
ఇస్తున్నమ్మ వాయినం,
గట్లనే ఇస్తారు మరి.
నువ్వు వస్తుంది అనుకుంటున్నావా?
అయిపోయింది
ఇస్తున్నామా వాయనం.
కదా.
అయిపోయి గంట పెట్టింది దాన్ని చూద్దాం అనుకున్నా.
వీళ్ళు ఇట్లా గడ్డలు లేవంట ఫ్రెండ్స్, అందుకే పెడుతున్నా ఫ్రెండ్స్. దానికే పోయి ఆర్డర్ ఇచ్చి వచ్చిన దానికోసమే. నువ్వు నూరేళ్ళ వరకు తీపి తిని తీయగా మాట్లాడాలి నువ్వు.
చక్కెర
ఎప్పుడు పట్టినా తీయనే మాట్లాడతాను.
నేను చేయను అనుకున్నా.
మళ్ళీ ఇంకోటి తీసుకో.
అవ్వ నాకు కుంకుమ రాదు.
అంత సంక్రాంతి పెట్టుకుంటాను నువ్వు.
వచ్చింది
నేను రేపు ఎంత విన్నాను.
ఆవిడనే మొత్తుకుంటాను.
నడుము కనబడుతుంది నాకు జరుగు. ఇస్తున్నామా వాయనం,
నా నోట్లో అంటాను.
పుచ్చుకుంటున్నావా వాయనం అంటున్నా అనుకుంటున్నావా?
నేను నోట్లో అనుకుంటాను.
ఇచ్చినమ్మా వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం. సరిగ్గా అది ఆగుతలేదు కానీ.
ఎటువైనా అటే వస్తుంది.
ఎడ్ల నోమండి. మేమైతే చెన్నూరుకి వెళ్ళే వరకు వన్ థర్టీ అయితే అయింది. అప్పటి వరకే నోమైతే కంప్లీట్ అయిపోయిందండి. వచ్చిన వాళ్ళకైతే పె కొత్త పెళ్లి కూతురు అయితే నోమైతే పంచుతుందన్నమాట. ఇక నేను వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే నోమైతే తీసుకున్నానండి. తర్వాత వెంటనే భోజనాలు అయితే పెట్టారు. నేను అనుకున్నా నోము కోసం వచ్చినట్టయితే అనిపించలేదండి, తినడానికి వచ్చినట్టు అనిపించింది. అక్కడైతే కొత్త పెళ్లి కూతురికి నోము ఇచ్చేటప్పుడు చాలా రకాల ఎడ్లను అయితే తయారు చేస్తారండి. అసలే మా అమ్ములుగాడు ఎడ్లను తీసుకొని రమ్మని చెప్పిండు. ఒక ఎద్దు కాదు, ఒక పది ఎడ్లు అయితే తీసుకొని వచ్చిన. చిన్నపిల్లలకి అట్లా మట్టితో తయారు చేసిన ఎడ్లు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట. పెద్దవాళ్ళకి అంతగా ఇంట్రెస్ట్ ఉండదు, చిన్నప్పటి నుంచి చూసి చూసి ఉంటాం కనుక. అక్కడ మూడు గంటల వరకు అయితే ఉన్నామండి. మూడు తర్వాత అక్కడ మా వస్మ పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ మా అమ్మమ్మ ఉన్నదన్నమాట. మా అమ్మమ్మని చూడడానికి అయితే అందరం అయితే వెళ్ళామండి. సరదాగా అమ్మమ్మతో కొద్దిసేపు అయితే టైం అయితే స్పెండ్ చేసాము. అంతేకాకుండా అక్కడే హైమ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కూడా అక్కడ నోము మేము ఇచ్చేసి మళ్ళీ నోము మేము తీసుకొని అక్కడ నుండి ఇంటికైతే వచ్చాము. వచ్చే వరకు ఫైవ్ థర్టీ సిక్స్ అయితే అయింది. మంచిర్యాలకు వచ్చేసరికి సిక్స్ ఓ క్లాక్ అయితే అయిందండి. అంతేకాకుండా మా వినోద్ అన్నయ్యకి సంక్రాంతి ఇంకా టూ డేస్ ఉంది అనగా టీ తాగడానికి వెళ్తుంటే, బండి మీద టీ తాగడానికి వెళ్తుంటే ఎవరో కారు వచ్చి అయితే గుద్దిందట అండి. కాలుకైతే చాలా ఫ్రాక్చరే అయింది. మొత్తం ఇట్లా పైన అయితే కాలినట్టు అయితే అయిపోయిందండి. మంచిర్యాల హాస్పిటల్లో ఉన్నాడని తెలిసి మళ్ళీ మేమైతే మంచిర్యాల హాస్పిటల్కి వెళ్ళి చూసామన్నమాట. చాలా అక్కడ కూడా ఒక వన్ అవర్ అయితే టైం స్పెండ్ చేసాము. ఎందుకో అండి ఈ సంక్రాంతి అంటేనే సంక్రాంతి ముందు చాలామందికి ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది. సంక్రాంతి అంటేనే కీడు పండుగ అంటారు. బట్ దీని అయితే మేము మనం మంచిగానే సెలబ్రేట్ చేసుకుంటాం. బట్ సంక్రాంతి ముందు ప్రయాణాలు చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలని అయితే పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు.
వినోద్ అన్నయ్యకి సర్జరీ కూడా చేశారండి. అంతేకాకుండా అక్కడ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక చిన్న బాబుని చూసానండి. తన మోహం మొత్తం ఇట్లా పట్టి అయితే వేసి ఉన్నది. వాళ్ళంట ఇట్లనే కొత్త నోము కొత్త నోముకి ఎవరు ఇన్వైట్ చేస్తే వెళ్దామని బండి మీద వెళ్తుంటే కోతులు అయితే పైన పడి ఆ బాబుకి గీరినాయట అండి. చిన్న బాబు తనకు పట్టి వేశారు. కరీంనగర్ హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్తే తననైతే అక్కడికైతే తీసుకెళ్లారండి. వీడియో అనేది నచ్చితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Sravana Sandhya double nine double nine అయితే సపోర్ట్ చేయండి.